Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఫామ్ హౌస్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి.
ఆడ కూరగాయలు ఉంటాయి, మీకు చూపెడతాం.
ఇంకా ఇంకేముంటాయి చేను దగ్గర? ఇంకేముంటాయి?
క్యారెట్స్.
క్యారెట్స్ ఇంకా కాలు,
అది ఆనియన్.
ఆనియన్స్, కూరగాయలు అయితే తీసుకొద్దాము, ఓకేనా? అక్కడికి వెళ్ళినాక వీడియో అయితే షూట్ చేస్తాము. Please watch my video. మొత్తానికైతే ఫామ్ హౌస్కి అయితే చేరుకున్నాము. ఈ విధంగా ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు సైడ్లకైతే మీకు కొన్ని చెట్లు అయితే కనిపిస్తుంటాయి. అరటి చెట్లు, బాదం చెట్లు, కొబ్బరి చెట్లు. ఈ విధంగా అయితే ఎంట్రన్స్లో అయితే పెట్టడం జరిగింది. 1 ఇయర్లో బాగా గ్రోత్ వచ్చినాయి ఇవి కొబ్బరి చెట్లు. ఇక్కడ ముందన ఎండబోసారు కదా వడ్లు, ఇవి ఒక 2-3 డేస్ ఎండిన తర్వాత వాటిని అయితే మిల్లుకి అయితే పట్టిస్తారు. ఇదంతా కనిపిస్తుంది కదా, ఇందులో అన్ని కూరగాయలు అయితే పెట్టింది. పచ్చిమిర్చి, ఆకుకూరలు అయితే. అయితే పైనుండి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇదంతా గ్రీన్గా కనిపిస్తుంది కదా, ఇదంతా క్యారెట్. ఇంకైతే రాలేదు క్యారెట్ అయితే, ఇంకా 20 డేస్ అట్లా పడుతుంది టైం అయితే. ఈ పొలాల మధ్యలో అక్కడక్కడ కొన్ని ఫ్రూట్ మొక్కలు అయితే పెట్టినాము. మామిడి మొక్కలు, అల్లనేరేడు పండ్ల చెట్లు. మామిడి మొక్కలు అయితే అంతా కొంచెం పడిపోతున్నాయి, అంత మంచిగా అయితే రావట్లేవు. చూడండి, ఇక్కడ అయితే పపాయ చెట్టు అవుతుంది. కొన్ని పపాయ చెట్లు కూడా పెట్టినాము అక్కడక్కడ. ఈ చెట్టుకైతే బాగా వచ్చినాయి. ఒకటి చెట్టుకైతే ఫ్రూట్ అయ్యింది. మనం వీడియోలో చూస్తుంటాం కదా యూట్యూబ్లో, అట్లా చెట్టుకి పప్పాయని కట్ చేస్తుంటారు కదా. అయితే ఈ విధంగా నేనే కూడా పప్పాయను కట్ చేస్తున్నాను. చెట్టుకి అయితే కట్ చేస్తున్నాను. చాలా బాగా అనిపించిండే పప్పాయని కట్ చేస్తుంటే. ఫ్రూట్ అయితే మొత్తం అయిపోయింది. మంచిగా మంచిగా పండైన తర్వాతనే కట్ చేస్తున్నాను. ఈ విధంగా డైరెక్ట్గా కట్ చేసి మా చిన్న బాబుకి అయితే ఇస్తున్నాను. వీడికైతే ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. అందులో పప్పాయ అంటే ఇంకా డే అంతా అదే పండు తిని ఉండమన్నా ఉంటాడు.
ఇంకా పెద్ద బాబుకి కూడా ఒక చిన్న ముక్క ఇచ్చిన. నేను కట్ చేసినాక మా డాడీ వచ్చి నేను కట్ చేసుకుంటా అని ఆయన కట్ చేసుకుంటుండు. ఆయన తినడానికి ఆయన కట్ చేసుకుంటుండు, ఆయనకు నచ్చిన పీసు. చూడండి, కట్ చేసుకొని ఆ పైన ఉన్న విత్తనాలు అయితే తీసేసుకొని పైనుంచి లేయర్ కట్ చేసుకొని, ఇక ప్రొఫెషనల్స్ కట్ చేస్తారు చూడు ఫ్రూట్స్, ఇక ఆ మాదిరిగా కట్ చేసుకుంటూ పోతుండు. ఇంకా మంచిగా మధ్యలో లైన్ కొట్టి బాక్సులు బాక్సులు కట్ చేస్తాడు ఇక. ఇవి న్యాచురల్గా పండించినవి అండి మొక్కలు. వీటికి మసాలా అట్లాంటివి అయితే ఏమీ వేయట్లేము. ఇక్కడే ఫామ్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఈ ఆవు పేడ మొత్తము మొక్కలకి అయితే వేస్తున్నారు. చూడండి, ఇంకా ఆయనకు నచ్చిన పీస్ అయితే ఆయన కట్ చేసుకోపోయిండు మా డాడీ. తర్వాత ఇక నేనైతే మిగతాదైతే కట్ చేసుకుని అక్కడ పెట్టేసిన. అట్లనే ఇంకా కొన్ని రెండు అయితే ఉండే ఇంకా పప్పాయలు అయితే. వీటిని ఇప్పుడైతే తినడానికి అయితే రావు, ఒక 2 డేస్ అయితే అట్లా పక్కన పెట్టేసుకొని కొంచెం మగ్గిన తర్వాత తినాలని వీటి రెండింటిని అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఒక్కొక్కటి ఎంతెంత పెద్ద సైజులో వచ్చినాయి పప్పాయ. ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చున్నా కానీ ఒడవది, అంత పెద్దగా ఉన్నాయి. ఆ తర్వాత సగం కట్ చేసిన పప్పాయలు ఉన్నాయి కదా, సగం కట్ చేసుకున్నటువంటి పప్పాయ ఇక్కడ కూర్చొని అయితే ఇక మళ్ళీ కట్ చేసుకొని తినడం అయితే జరిగింది.
కదా.
మళ్ళీ చిన్న చిన్న పీస్గా కట్ చేసుకుంటారు. ఇంకా మా నాన్నమ్మ కూడా కూర్చుంది తినడానికి అయితే.
ఇంకా మా అమ్మ అయితే మీకు ఇందాక చూపించాను కదా, ఆ చేనులో నుండి అన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇంకా వాటిని సపరేట్ సపరేట్ అయితే చేస్తుంది. ఇంకో టమాటాలు, చిక్కుడుకాయ, బీరకాయలు. ఇంకా నేను తీసుకొస్తాను కదా ఈ కూరగాయలన్నీ, అందుకే తీసుకొచ్చింది. కానీ కందికాయ కూడా తీసుకొచ్చింది. కొంచెం కందికాయ అయితే అక్కడే ఉడకబెట్టినాము ఫామ్ దగ్గరనే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పక్కన కనిపిస్తుంది కదా మూట, ఇది కుంచి. మీలో ఎంతమందికి తెలుసు కుంచి అంటే? అప్పట్లో నానమ్మలు అమ్మమ్మ వాళ్ళు చేనుకట్ల వెళ్తుర్రు కదా, ఇందులోనే కూరగాయలన్నీ తీసుకొని డే అంతా పనిచేసి అదే కుంచిలో అవన్నీ మనం చేలో పండిన కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, అందులోనే తీసుకొచ్చే వాళ్ళు ఇంటికి మూటలు మూటలుగా కట్టుకొని. ఇప్పుడు ఫ్యాషన్గా బ్యాగ్లో తీసుకోవడం జరుగుతుంది, కానీ అప్పట్లో ఇవే తీసుకునే వాళ్ళు. మళ్ళా ఈ కుంచి చాలా ఉపయోగపడేది వాళ్ళకి. వర్షం అట్లా వస్తుండే కదా చేల్లో ఉన్నప్పుడు ఈ కుంచినే కప్పుకునే వాళ్ళంట. మా నాన్నమ్మ అయితే బాగా యూజ్ చేసేది. నేను వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. అదేవిధంగా వంకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకొచ్చింది. ఈ ఆరెంజ్ కలర్ మూట ఉంది కదా, ఇందులో అయితే ఉల్లాకైతే ఉంది. వీటిని అయితే ఇక అన్నీ సపరేట్ సపరేట్ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిన తర్వాత కవర్లలో ప్యాక్ చేసి బ్యాగ్లో అయితే పెడుతుంది. ఈ కవర్లో అయితే కందికాయ ఉంది. ఈ కందికాయ కొద్దిగానే అక్కడ ఫామ్ హౌస్లో ఉడకబెట్టినాము. ఇంకొద్దిగా అయితే నేనైతే తీసుకొచ్చాను. ఈ ఉల్లాకునైతే 2 పాలు అయితే వేసింది. అంటే వాళ్ళకు కూడా తీసుకుంది, వాళ్ళకి కొద్దిగా మాకు కొద్దిగా సపరేట్ అయితే చేసి పెట్టింది. ప్యాకింగ్స్ అయితే బాగా చేస్తుంది మా అమ్మ, కూరగాయల ప్యాకింగ్స్ అట్లా కనిపిస్తున్నాయి కదా. ఈ పక్కన చేనులో నుండి అన్నీ తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఈవినింగ్ 5 అయితే అవుతుంది.
ఇవన్నీ ఫ్రూట్ మొక్కలు ఇంకొక 1 ఇయర్ అయితే చాలా బాగా వస్తాయి. ఇంకా ఈ కందికాయనైతే ఈ బొగానిలో వేసి ఉడకబెట్టడానికి ఇందులో అయితే నింపుతుండు మా పెద్ద బాబు. తర్వాత మా నాన్నమ్మ అయితే ఈ కందికాయనైతే క్లీన్ చేసి అందులో వాటర్ వేసి సాల్ట్ వేసి ఉడకబెడుతుంది. ఆ పక్కన ఖాళీ ప్లేస్లో 3 రాళ్ళు అయితే పెట్టి మంట అయితే పెడుతుంది. చూడండి, ఇట్లాంటి పనులు అయితే చాలా బాగా చేస్తుంది మా నానమ్మ. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా. పక్కన కనిపిస్తుంది కదా, పొయ్యి అయితే సెట్ చేసింది. చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇసుక కుప్పలో మా చిన్న బాబు అయితే ఆడుకుంటుండు. వచ్చిన సందే అయితే ఆ ఇసుక కుప్పనైతే వదులుతలేడు. ఇగో బొగానైతే తీసుకుపోతుంది. నడవడానికి చేతనే అయితే లేదు కానీ ఇంకా పని అయితే బాగా చేస్తుంది. చూడండి, పొయ్యి మీద అయితే పెడుతుంది. పెట్టి ఇక కింద మంట పెట్టుకుంటా కూర్చొని ఇక వాటిని అయితే ఉడకబెడుతుంది. పక్కన కట్టెలు కూడా పెట్టుకుంది ముందే. అప్పట్లో మంచిగా పొయ్యి మీదనే వండుకునే వాళ్ళు కదా. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్ ఉండేవి వంటలు. మా నాన్నమ్మ అయితే మేము చిన్న ఉన్నప్పుడు చేనుకు వచ్చేవాళ్ళం కదా మా నాన్నమ్మతో పాటు. ఇంకా చేను దగ్గరనే ఒక చిన్నది కుండలాగా ఉంటుండే, అటికె అంటారు కదా, అట్లాంటి దాంట్లో అన్నీ ఇంటి దగ్గరనే ఆకుకూరలు అట్లా ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని అందులోనే కారం ఉప్పు అన్నీ వేసుకొని వస్తుండే ఒక గంపలో పెట్టుకొని. చేనుకు వచ్చిన తర్వాత ఆ కర్రీని చేను దగ్గర ఉంటుండే, చాలా టేస్ట్ అవుతుండే. నాకు బాగా గుర్తుంది. అక్కడ మా నాన్నమ్మ కందికాయ ఉడకబెడుతుంది కదా, ఇక్కడ మా అమ్మ కూడా అస్సలు ఖాళీగా ఉండదు. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకని ఉల్లినార అయితే వేస్తుంది ఆ ప్లేస్లో. చేనుకు వస్తే అస్సలు ఖాళీగా ఉండదు మా అమ్మ, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఏ పని లేకపోతే గడ్డి అయినా ఉంటుంది కదా వరాల మీద అట్లా, అది కూడా తీసేస్తుంటుంది.
ఇక్కడ గ్రీన్గా అనిపిస్తుంది కదా, ఇదైతే క్యారెట్. చూపిస్తా మీకు కూడా రండి. క్యారెట్ ఇంకా కాలేదు, చూడండి ఎంతవరకు వచ్చిందో మీరే చూసారు కదా మీరు కూడా. ఇంకా కాలేదు, ఇంకా 20 డేస్ అట్లా అయితే అవుతుందంట. చూడండి మా చిన్న బాబు ఇసుకలో ఆడుతుండని చెప్పాను కదా. అయ్యో ఇక్కడనే ఇల్లు లాగా మళ్ళీ స్విమ్మింగ్ పూల్ అంట ఈ విధంగా చేసుకొని అయితే ఆడుకుంటుండు. మీలో ఎంతమందికి గుర్తొస్తుంది ఇసుకలో ఆటలు? మీరు కూడా ఆడుకునే వాళ్ళ ఇసుకలో? నాకు కూడా గుర్తొస్తున్నాయి మా బాబు ఆడుకుంటుంటే. ఇక్కడ వడ్లు ఉన్నాయి కదా, వీటిని రోజు మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఒక దగ్గరికి చేసి మళ్ళీ మార్నింగ్ అయితే ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ ఎండ అయితే పెడుతున్నారు. ఇదైతే అల్ల నేరేడు పండు చెట్టు పెట్టి ఒక 1 ఇయర్ అవుతుంది. ఇక్కడ బంతి చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో బంతి పూలు అయితే, మంచి ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి. మీకు ఈ బంతి పూలను చూస్తుంటే ఏ పాట గుర్తొస్తుందో కామెంట్ చేయండి. ఈ చెట్లు మీకు ఎంతమందికి తెలుసు? వీటిని రోజు మనము వాడుకునే వంటలలో యూజ్ చేసుకుంటాము. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my.